కానీ ఈసారి పక్కా గెలుస్తా ఈ నాగర్ కర్నూలు అడ్డ మీద అని చెప్పేసి మళ్ళీ ఎంపీగా నామినేషన్ వేసి మీ ముందుకు వచ్చిన. మీ అందరూ మీ అమూల్యమైన ఓటు విజిల్ గుర్తుకేసి నన్ను గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరికి తెలుసు, చాలా వరకు దానికి కారణం ఒకటి, చిన్న వయసులో రాజకీయంలోకి వచ్చింది ఎంతో ధైర్యం చేసి అని చెప్పేసే కదా, అవునా కాదా? అవునంటే ఒకసారి చేతులు ఎత్తండి. చిన్న వయసులో రాజకీయంలోకి వచ్చినని మీరు చాలా ఇష్టపడుతున్నారు నన్ను. ఇంత ధైర్యం చేసి పెద్ద పెద్ద నాయకులే ఒక ఊర్లో సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ కనీసం వార్డు మెంబర్గా నిలబడితేనే ఎంతో
వెహికల్ పోయేటట్ల కొంచెం ప్లేస్ ఇవ్వాలి అన్న. అవతల సైడ్ రైట్ సైడ్ దిక్కు వెళ్ళి కొద్దిగా తీసుకుపోండి, ఏమనుకోకండి. ఒక రెండు నిమిషాలు అయిపోతుంది మా కార్యక్రమం. ట్రాఫిక్ జామ్ కి ఇబ్బందులు కలగనీయొద్దు మనము.
ఒక సర్పంచ్ దగ్గరికి వెళ్ళి మనం కరెంటు కావాలని అడగడానికే భయపడతాం. అట్లాంటిది నేను ఎమ్మెల్యే ఎంపీగా నిలబడ్డంటే ఇంకా ఎన్ని ప్రెజర్స్, ఎన్ని ఒత్తిడి, ఎంత భయం పెట్టిస్తుండొచ్చు నన్ను. అయినా కానీ నేను ఇప్పటికీ ఎవరికి భయపడకుండా ఇంత ధైర్యంగా నిలబడ్డంటే మీరే ఆలోచించాలన్నా, ఇంత చిన్న పిల్ల ఇంత ధైర్యంగా నిలబడ్డదంటే నా ధైర్యానికన్నా మీరు ఓటేయాలి, అవునా కాదా? ప్రతి ఒక్కరి ఇంట్లో చదువుకుంటారు, పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు, పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారు, మినిమం డిగ్రీ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, అవునా కదా? మాక్సిమం పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారు. అయినా కానీ జాబ్ అసలు ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే ఒక్కరన్నా నిరుద్యోగులు ఉన్నారా లేదా? ఒక్కరు కాదు, ఇద్దరు ఉన్నారు, అవసరమైతే ముగ్గురు కూడా ఉన్నారు నిరుద్యోగులు. వీళ్ళకి జాబ్స్ రావు, మనం ఎంత కష్టపడ్డాం మీకు ఆల్రెడీ తెలుసు. పోయినసారి ఎన్ని పేపర్ లీకేజీలు జరిగినాయి, ఎన్ని జాబ్స్ అమ్ముకున్నారు. మా ఫ్రెండ్ ఒక అక్క ఉంటది శివలీల అని చెప్పేసి, ఆమె టీచర్ జాబ్ అప్లై చేసింది, పోస్టింగ్ లెటర్ వచ్చింది, ఆల్రెడీ రేపు వెళ్ళి జాబ్ కి జాయిన్ అవ్వాలి. కానీ నైట్ నైట్ ఆమె జాబ్ అమ్మేసుకున్నంత దుర్మార్గపు రాజకీయ నాయకులు అనేది ఉన్నారనమాట ఆ ఊర్లో. అన్ని అందరినీ అనట్లేదు, ఆ ఊర్లో ఆమె రేపు పొద్దుగాల వెళ్ళాలి, నేను జాబ్ లో జాయిన్ అయ్యాలి జాయిన్ అవ్వాలని ఇంత ఆశతో నా పొద్దుగాల లేచే వరకు ఆమె కాల్ వచ్చింది, నీకు జాబ్ రాలేదు, ఇంకొన్ని రోజులు వెయిట్ చెయ్యి అని చెప్పేసి. వెయిట్ చేసినా కానీ ఇప్పటికి జాబ్ రాలేదు. ఆమె మొత్తం ఆరా తీస్తే తెలిసిన విషయం ఏంటి అంటే ఆమె జాబ్ అమ్మేసిరు అని. అంటే ఇక్కడ కష్టపడి చదివిన వాళ్ళకి జాబ్స్ లేవు, ఇట్లా కొంచెం డబ్బు పెట్టి కొన్న వాళ్ళకి, దొంగ సర్టిఫికేట్స్ పెట్టిన వాళ్ళకి, ఇంకా ఏంటి అంటే ఒక రాజకీయ నాయకుడు ఉంటే వాళ్ళ కింద తిరిగే కార్యకర్తల పిల్లలకు జాబ్లు వస్తున్నాయి, అవునా కాదా? నేను చెప్పింది ఏమన్నా అబద్ధం ఉందా? నిజమే కదా. మీ ఎగ్జాంపుల్ మీ ఊర్లోనే మీరు చూసుకోండి, దళిత బంధు కానీ రైతు బంధు కానీ ఏవైనా కానీ కార్యకర్తల అక్కడ ఎంపీ కానీ ఎమ్మెల్యే ఉంటే వాళ్ళ కింద కార్యకర్తలకే వస్తున్నాయి. ఒక గట్టిగా మాట్లాడితే కనీసం ఎట్లుంటదంటే వాళ్ళ ఇంట్లో రైతు బంధు రాదు, దళిత బంధు రాదు, అవసరమైతే పింఛన్ రాదు, రేషన్ బియ్యం కూడా రానంత భయపెట్టిస్తారు మన మనల్ని. నా ఊరు వచ్చేసి మరికల్లు.
మరికల్లో నేను పోయినసారి ఎమ్మెల్యేగా నిలబడ్డా అని చెప్పి మా ఇంటి వెనకాల లాస్ట్కు ఉంటది మా ఇల్లు. మా ఇల్లు ముందు మొత్తం కాలువ ఉంటది, మా మొత్తం పాములు ఉంటాయి, కొంచెం అట్లాంటి సిచ్యువేషన్ మా ఇంటికాడ. ఎమ్మెల్యేగా నిలబడి గట్టిగా పోరాడినని చెప్పేసి మా ఇంటి వెనకాల లైట్ తీయించేసిండ్రు. ఇప్పుడు వరకు నేను ఎన్నిసార్లు లెటర్ రాసినా, ఎన్నోసార్లు గొడవ పెట్టుకున్నా, నీకు దిక్కునతోడు చెప్పుకో అంటారు తప్ప లైట్ మాత్రం వేయట్లేదు. ఒక్కదాని పోరాడితే అట్లా ఉంది, మనందరం పోరాడితే ఒకటేసారి ఏం చేస్తారు, చచ్చినట్టు లైట్ వేస్తాడు, అవునా కాదా? లైట్ రప్పించిన దగ్గర నేను వదలను, మన జీవితాలు మారిన దగ్గర కూడా నేను వదలను. ఒక్కసారి ఆలోచించి, ఒకే ఒక్కసారి ఆలోచించి, ఇంత చిన్న వయసులో రాజకీయంలోకి వచ్చిందంటే నేను ఎన్నో అనుభవించిన అన్న, కష్టాలు అనుభవించిన, ఎన్నో బెదిరింపులు అనుభవించిన, ఎన్నో దెబ్బలు కూడా తిన్నా నేను నా జీవితంలో. నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. ఇంత అనుభవించిన కాబట్టి ఇంత గట్టిగా రాజకీయంలో ఎవ్వనికి భయపడ నేను, ఎవ్వనికి భయపడ నేను చెప్తున్నా కదా, అస్సలు భయపడ నేను. భయపడి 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 విసుగొచ్చేసింది నాకు. ఇంకా ఎవరికి ఎందుకు భయపడాలి? మన బువ్వ మనం తింటున్నాం, మన కూలి మనం పోతున్నాం, మన చదువు మనం చదువుతున్నాం. ఎంతసేపు ఊర్లలో గవర్నమెంట్ స్కూల్స్ చూడండి అన్న, మీరే మీరు చదువుకున్న స్కూల్స్ ఉంటాయి కదా, ఎంత దారుణమైన పరిస్థితులు ఉంటాయి. స్కూల్స్ ఊడవరు. అవసరమైతే ఒక రోజు డోర్ తెరిచేస్తే మా ఊర్లో అయితే బండలు బండలు అమ్మేసిర్రు. నైట్ నైట్ స్కూల్ బాగు చేయించడానికి తెచ్చిన బండలు అమ్మేసిర్రు, ముందల గేటు పీక్కపోయి అమ్మేసిండ్రు. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి. ఒక్కసారి ఆలోచించండి అన్న, మనం అందరం గట్టిగా పోరాడితే ఏం లేదు, పోతే ప్రాణం పోతుంది అంతే. ఏమైతుంది? ఏం సాధించని బ్రతుకు ఉంటేంది పోతే ఏంది? మన బ్రతుకు మన బతుకుకు ఒక అర్థం అనేది ఉండాలి. ఒకప్పుడు గాంధీ తాత ఉన్నాడు, స్వతంత్రం కోసం ఎంత పోరాడిండు మీ అందరికి తెలుసు. ఆ రోజు ఆయన నాకెందుకు అనుకునింటే ఈ రోజు మనం ఇంత హ్యాపీగా ఇంత ఆనం తిరిగే వాళ్ళమా? మనం తిరిగే వాళ్ళం కాదు. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిండు, ఆ రోజు నాకెందుకు అని రాయ రాయకపోయి ఉంటే మన బతుకులు ఈ రోజు ఇట్లా ఉండేవా? ఇన్ని రిజర్వేషన్స్ వచ్చాయా? మన ధైర్యంగా ఇంత బయట తిరిగే వాళ్ళమా? రాజ్యాంగం రాసినా గానీ మనల్ని ఇప్పటికీ కొన్ని దగ్గర అణిచివేతలు, కుల పరంగా గానీ డబ్బు పరంగా గానీ ఏదో ఒక పరంగా మనం అణిచివేతకు గురి అవుతూనే ఉన్నాం. రాజ్యాంగం రాసి రాయకపోయి ఉంటే మన పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదో. వాళ్ళందరూ ధైర్యం చేసి పోరాడిరా లేదా? ఫస్ట్ వాళ్ళు కూడా మనలాగా ఒక నార్మల్ వ్యక్తులే కదా, కానీ వాళ్ళు గట్టిగా గుండె ధైర్యంతోనే పోరాడిరు కాబట్టి ఇప్పుడు చరిత్రలో నిలిచిపోయారు. ప్రతి ఒక్కరు గట్టిగా పోరాడండి, మీ ఊర్లో ఉన్న సమస్యల పైన గట్టిగా నిలదీయండి. ఏం చేశారు? కరెంట్ తీసాడు, ఇంకో వైర్ తెచ్చుకొని ఫిట్ చేసుకుందాం. ఏం చేస్తారు? అంతకంటే ఇంకేమైనా చేస్తారా? ఏం చెయ్యరు. మీరు భయపడకుండా ధైర్యంగా కరెక్ట్ పర్సన్ కి ఓటేసి గెలిపించండి అన్న. చాలా వరకు చిన్న ఏజ్ వాళ్ళు యువత రాజకీయంలోకి రావట్లేదు.
ఎవరో కొంతమంది అక్కడక్కడ వస్తున్నారు. అలా వచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేయండి అన్న. మీ చేతులు ఎత్తి మొక్కుతున్న మీ అందరికి దయచేసి ఒక కరెక్ట్ పర్సన్ కి ఓటేసి గెలిపించండి అన్న. నేను ఇన్ని ఊర్లు తిరుక్కుంటా తిరుక్కుంటా తిరుక్కుంటూ వస్తున్నా. వనపర్తి నాకు తెలుసు, ఇక్కడ మా రిలేషన్స్ ఉంటారు, మా వదిన వాళ్ళు ఉంటారు, ఈ ఏరియా నాకు తెలుసు. నేను ఒక నేను ఇంటర్ సెకండ్ ఇయర్ లో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చిన మా అన్న వాళ్ళకి రాఖీ కట్టను. అప్పటి నుంచి ఇట్లనే ఉంది ఏరియా. మా వదిన వాళ్ళది అక్కడ పోస్ట్ ఆఫీస్ ఉంది కదా, అటు నుంచి లోపలికి వెళ్తే ఉంటది. ఆ రోడ్ విజిల్ గుర్తే వచ్చింది. ఈసారి కూడా ఏరి కోరి మళ్ళీ విజిల్ గుర్తునే తెచ్చుకున్నా. ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి ప్లీజ్. సిస్టర్స్, మీకు తెలుసు, మీ ఇంట్లో చెప్పండి మీ వాళ్ళకి, పేరెంట్స్ కి, ప్రతి ఒక్కరన్నా ఇక్కడ మీ.